నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీకి భారీ ఎదురుదెబ్బగా చెప్పుకోవచ్చు ఈ పరిణామం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ ఇప్పటికే 11 స్థానాలకు పరిమితమైనటువంటి నేపథ్యంలో గతం నుంచి కూడా వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్ కు అత్యంత సన్నిహితులు, రాజకీయంగా పూర్తి స్థాయిలో వైపు కేంద్రంతో గతంలో బీజేపీతో పూర్తి స్థాయిలో కోఆర్డినేట్ చేసి వైఎస్ఆర్సీపీని ముందుకు నడిపినటువంటి ఒక సుదీర్ఘ రాజకీయ యోధుడని చెప్పాలి. ఆయన VijaySaiReddy. ఆయన ఇవాళ తాజాగా రాజకీయంగా తప్పుకుంటున్నట్టుగా, రాజకీయ సన్యాసం తీసుకుంటున్నట్టుగా సంచలన ప్రకటన చేశారు. దీంతో ఇవాళ వైఎస్ఆర్సీపీకి భారీ కుదుపని చెప్పాలి. ఒకసారి ఆయన ఎందుకు రాజీనామా చేశారు, వ్యూహం ఏంటి డిస్కస్ చేసే ముందు ఈయన రాజీనామా ప్రకటించిన కొద్దిసేపటికే దాదాపుగా 10 నుంచి 15 నిమిషాల గ్యాప్ లోనే మరో కీలక నేత, జగన్ కి అత్యంత సన్నిహితుడు అయోధ్య రామిరెడ్డి, ఆయన కూడా రాజీనామా చేయబోతున్నట్టుగా సంచలన ప్రకటనని చేయటం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలే కాదు దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ వెలుగు వెలిగింది. గతంలో నరేంద్ర మోదీతో, అమిత్ షాతో అత్యంత సన్నిహితంగా కొంత అన్ని వ్యవహారాల్లో లైజనింగ్ చేసినటువంటి VijaySaiReddy ఇవాళ సడన్ గా రాజీనామా చేయటం, మరోవైపు ఇవాళ జగన్ కి అత్యంత సన్నిహితులుగా VijaySaiReddy అయినా లేదంటే అయోధ్య రామిరెడ్డి అయినా ఇద్దరు కూడా జగన్ కి అత్యంత సన్నిహితులు. సో ఈ నేపథ్యంలో ఈ రాజీనామా అంటే ఆయన రేపు రాజీనామా చేయబోతున్నట్టుగా ట్విట్టర్ లో ఆయనే ప్రకటించడం, మరోవైపు తాను వ్యవసాయం చేసుకుంటాను రాజీనామా చేసిన తర్వాత పూర్తిగా రాజకీయాలు స్వస్తి చెప్తూ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఎందుకు ఆ తరహా నిర్ణయం తీసుకుంది, దీని వెనకాల ఏం ఎత్తుగడ ఉంది, రాజకీయంగా ఎందుకు ఆయన ఇవాళ తప్పుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అనే అంశం ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రఘువీరారెడ్డి లాంటి వాళ్ళు కూడా కేవలం వ్యవసాయానికి, వ్యవసాయ క్షేత్రానికి పరిమితమై వ్యవసాయం చేస్తున్నటువంటి నేపథ్యంలో మరొక కీలకమైనటువంటి నేత, పూర్తి స్థాయిలో రాజకీయంగా ఒక వెలుగు వెలిగినటువంటి నేత ఇప్పుడు ఆయన కూడా వ్యవసాయం చేసుకుంటా అని చెప్పడం కొంత రాజకీయ వర్గాల్లో తీవ్ర దుమారం రేపుతోంది. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే ఒక వ్యూహం ఎందుకు ఈ తరహా రాజీనామా చేసి ఉండుండొచ్చు అని ఒక వ్యూహం మాట్లాడే ముందు దీని వెనకాల బీజేపీ ఎత్తుగడ ఉందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ విధంగా చెప్పాల్సి వస్తుంది నేను అంటే, గతం నుంచి కూడా బీజేపీతో సన్నిహితంగా మెలిగినటువంటి VijaySaiReddy ఇవాళ తాజాగా ట్వీట్ లో కూడా ఆయన మెన్షన్ చేసినటువంటి అంశాలు చూస్తే నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు చెప్పారు, అమిత్ షాకి కృతజ్ఞతలు చెప్పారు, పవన్ కళ్యాణ్తో ఆయనకున్నటువంటి సాన్నిహిత్యాన్ని గుర్తు చేసుకున్నారు. మరోవైపు చంద్రబాబు పట్ల కూడా ఆయన కొంత అభిమానాన్ని ప్రదర్శిస్తూ కృతజ్ఞతలు చెప్పారు. అంటే ఈయన వైఎస్ఆర్సీపీ నేతగా ఉండి జగన్ కి సన్నిహితులుగా ఉన్నటువంటి VijaySaiReddy జగన్ కి అట్లాగే విజయమ్మకి సహజంగా చెప్పే ఒక కార్యక్రమంగా చూడాలి. అంటే వాళ్ళిద్దరికి సహజంగా చెప్పాలి కూడా, ఎందుకంటే రాజకీయ భిక్ష పెట్టారు కాబట్టి. అది కాకుండా ఇవాళ కూటమి పార్టీలైనటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ నేతల్ని కూడా పొగడ్తలతో ఆయన ఇవాళ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్పాడు అంటే దీని వెనకాల ఎత్తుగడ ఏంటి అనేది ఖచ్చితంగా ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు స్పష్టంగా బీజేపీలోకి గత కొంతకాలంగా VijaySaiReddy వెళ్ళిపోతాడనే ఒక స్పెక్యులేషన్ రాజకీయ వర్గాల్లో చాలా నెలల నుంచి ఉంది. అంటే జగన్ ఓడిపోయినప్పటి నుంచి 11 సీట్లకు పరిమితమైనప్పటి నుంచి కూడా ఈ స్పెక్యులేషన్ ఉంది. అయితే ఆయనతో పాటుగా చాలా మంది రాజ్యసభ సభ్యుల్ని కూడా తీసుకెళ్లిపోతారు అనే ఒక ప్రచారం కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో VijaySaiReddy ఏమన్నా బీజేపీ గూటికి ఏమన్నా వెళ్లే అవకాశాలు ఉన్నాయా, మరోవైపు కేంద్రంలో కీలకంగా వ్యవహరించే అవకాశం ఉందా అనే ఒక ప్రచారం కూడా ఇప్పుడు తాజాగా ఆ అంశాన్ని బలం చేకూరుతోంది. సో ఇవన్నీ కనుక గేమ్ ప్లాన్ అయితే బిగ్ గేమ్ ప్లాన్ జరుగుతోంది. బీజేపీ తెరవెనుక నుండి ఆడిస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ ని సనాతన ధర్మం వైపు నడిపించినటువంటి బీజేపీ, మెగాస్టార్ చిరంజీవిని దగ్గర తీసుకుంటున్నటువంటి బీజేపీ, తాజాగా VijaySaiReddy, అయోధ్య రామిరెడ్డి లాంటి ఒక పిల్లర్స్ అని చెప్పుకోవాలి. వైఎస్ఆర్సీపీకి ఇద్దరు కూడా పిల్లర్స్ అని చెప్పుకోవాలి. ఆ ఇద్దరు పిల్లర్ని సక్సెస్ఫుల్ గా పెకలించింది ఇవాళ బీజేపీ అని సుస్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అయితే ఒకసారి ఆయన చేసినటువంటి ట్వీట్ సారాంశం కనుక ఒకసారి మనం చూస్తే, రాజ్యసభ సభ్యత్వానికి రేపు 25వ తేదీన రాజీనామా చేస్తున్నాను, ఏ రాజకీయ పార్టీలో చేరడం లేదంటూ కూడా ఆయన స్పష్టంగా క్లారిటీ ఇవ్వడం జరిగింది. వేరే పదవుల్లో ప్రయోజనాల్లో లేక డబ్బుతో ఆశించి రాజీనామా చేయడం లేదు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం, ఎలాంటి ఒత్తిళ్లు లేవు, ఎవరు ప్రభావితం చేయలేదు. 4 దశాబ్దాలుగా 3 తరాలుగా నన్ను నమ్మి ఆదరించినటువంటి వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నాను. 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్ గారికి, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భారతమ్మ గారికి సదా కృతజ్ఞతని. జగన్ గారికి మంచి జరగాలని కోరుకుంటున్నా. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, పార్టీ మరియు రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేశా. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశా. దాదాపు 9 సంవత్సరాలు ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని నరేంద్ర మోదీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. టీడీపీతో రాజకీయంగా విభేదించా, చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవు. పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది. నా భవిష్యత్తు వ్యవసాయం. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన నా రాష్ట్ర ప్రజలకి, మిత్రులకి, సహచరులకి, పార్టీ కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అంటూ కూడా VijaySaiReddy ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. ఈ ట్వీట్ లో ఇప్పుడు చంద్రబాబుతో వ్యక్తిగతంగా విభేదించా, కుటుంబంతో విభేదాలు లేవు అని ఒక క్లారిటీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇక అమిత్ షాకి, నరేంద్ర మోదీకి కేంద్రంలో గతంలో ఈయన చాలా సాన్నిహిత్యంగా మెలిగినటువంటి నేపథ్యంలో వారి ఇరువురికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారు. కానీ ఇక్కడ వ్యూహం ఏంటంటే ఈయన నిస్సహాయుడిగా మారిపోయాడు. అందుకని ఇవాళ రాజీనామా చేయాల్సి వచ్చింది అని కూడా క్లియర్ గా అర్థం చేసుకోవాలి. ఎందుకు నిస్సహాయుడిగా మారాడు అంటే ఆయన ఇదే VijaySaiReddy వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు పేట్రేగిపోయాడు. చంద్రబాబు పైన ఇష్టం వచ్చినట్టుగా ట్వీట్స్ రూపంలో స్థాయి మరిచి ఇష్టం వచ్చినట్టుగా ఆయన రాజకీయంగా కామెంట్స్ చేశారు. ఆయన్ని ఏదొస్తే అది, ఎంతటి పడితే అంత మాట్లాడినటువంటి ఇదే VijaySaiReddy ఇవాళ ఏమీ చేయలేనటువంటి స్థితిలోనే రాజీనామా చేసినట్టుగా చెప్పుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో అధికారం లేదు, కేంద్రంలో డిక్టేట్ చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు బీజేపీ పూర్తిగా పరోక్షంగా వైఎస్ఆర్సీపీ బీజేపీకి సహకరించింది గతంలో. సో ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు కీలక భాగస్వామిగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ కూడా కీలక భాగస్వామిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన గతంలో పలికినటువంటి ప్రగల్భాలన్నీ ఇవాళ ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో VijaySaiReddy ఉన్నాడు. మరోవైపు చంద్రబాబు కూడా కొంత దూరం బంధువుగానే VijaySaiReddy ఉన్నాడు. కాబట్టి ఇక ఏమీ చేయలేనటువంటి స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఆయన రాజీనామా చేశాడని భావించాలా, లేదంటే దీని వెనకాల బీజేపీ ఎత్తుగడ ఏమన్నా ఉందా? బీజేపీ స్లోగా వైఎస్ఆర్సీపీని కొంత కూకటి వేలతో పెకలించేసి భవిష్యత్తులో బీజేపీ కొంత బలం పెంచుకునేందుకు సౌత్ లో, ఆంధ్రప్రదేశ్ లో కొంత వ్యూహాత్మకంగా మూవ్లో భాగంగానే బీజేపీ ఈ పాచిక వేసింది అనేది కూడా చూడాలి. కానీ మొత్తం మీద అయితే మాత్రం 100% డ్యామ్ షూర్ గా దీని వెనకాల బీజేపీ ఎత్తుగడ లేకుండా ఇంతటి భారీ మూవ్ VijaySaiReddy లేదంటే అయోధ్య రామిరెడ్డి లాంటి వాళ్ళు, అయోధ్య రామిరెడ్డి పూర్తిగా బిజినెస్ పర్సన్, అంతటి బిజినెస్ పర్సన్ ఖచ్చితంగా బీజేపీతో లావాదేవీలు కూడా కమర్షియల్ గా ఉండే ఉండుంటాయి. VijaySaiReddy కూడా పూర్తి కమర్షియల్ బిజినెస్ పర్సన్. ఇవన్నీ బేరీజ్ వేసుకుంటే ఖచ్చితంగా దీని వెనకాల BJP big sketch, big plan 100% ఉందని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇదే అంచనా ఇవాళ రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా VijaySaiReddy కానీ లేదంటే అయోధ్య రామిరెడ్డి కానీ ఇవాళ రాజీనామాలు చేయడం వల్ల జగన్ కి భారీ దెబ్బ అని మీకు అనిపిస్తే ఎందుకు రాజీనామాలు చేశారు, ఎవరి వ్యూహం అనేది కూడా మీ అభిప్రాయం కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. For more videos please watch hashtag.